Hi hello, welcome to our channel. నేను మిశ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 124. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. క్యాబ్ బుక్ చేసుకునే టైం కూడా లేనట్టు ఆటో కనిపిస్తే అది ఆపి ఎక్కేసింది అవని. రిషి ఆఫీస్ అడ్రస్ చెప్పింది. ఆమె మెదడు మనసు ఉద్వేగపడసాగాయి. రిషిని ఎప్పుడెప్పుడు చూస్తుందా అనే ఆరాటం తనలో. అసలేంటి ఇదంతా? అతను ఫారెన్ వెళ్ళాడు కదా, ఆ రోజు తన దగ్గర ఎలా ఉన్నాడో? తనని సందీప్ నుంచి కాపాడింది ప్రభు కాదా, రిషినా? ఆలోచిస్తున్న కొద్దీ ప్రశ్నలే ఎక్కువైపోయి సమాధానం దొరకట్లేదు అవనికి. వీళ్ళందరూ కాదు, అతనే చెప్పాలి తనకి ఇన్ని అబద్ధాలు చెప్పాడు. ఆటో ఆగగానే తేరుకుంది అవని. డబ్బులిచ్చేసి గబగబా ఆఫీస్లోకి పరిగెత్తింది. చాలా రోజుల తర్వాత వస్తున్న అవనిని ఆశ్చర్యంగా చూస్తున్న స్టాఫ్ వాళ్ళు విష్ చేస్తున్న లిఫ్ట్ వైపు వెళ్ళిపోయింది రిషి ఫ్లోర్కి. రాకేష్ బయటకొస్తూ అవనిని చూసి అంతలోనే ఆశ్చర్యపోయి తేరుకొని గుడ్ ఆఫ్టర్నూన్ మేడం అని అన్నాడు నవ్వుతూ. అవని చిన్నగా నవ్వి రిషి రూంలోకి వెళ్ళిపోయింది చాలా వేగంగా. ఎంతో ఫోర్స్గా తెరుచుకున్న తలుపు శబ్దానికి తల ఎత్తి చూశాడు రిషి. అవనిని అక్కడ చూసి క్షణకాలం విస్తుపోయి కందిపోయి కనిపిస్తున్న అవనిని చూసి కుర్చీ నుంచి పైకి లేచి ఎదురు వెళ్ళాడు. ఆమె పరుగున వచ్చి అతన్ని కౌగిలించుకుంది. ఆమె వచ్చిన వేగానికి ఆ ఫోర్స్కి అతను 2 అడుగులు వెనక్కి వేశాడు. అతని వీపు చుట్టూ చేతులు బిగించి ఎంతో గాఢంగా కౌగిలించుకుంది అవని. ఆమెను చుట్టుకొని కాస్త వంగినట్టుగా ఉండి ఆమె భుజం మీద ముఖం ఆనించాడు రిషి. ఏమైంది నీకు ఇవాళ? చెప్తే ఇంటి దగ్గరే ఉండిపోయావాణ్ణి కదా అతడు గుసగుసగా చెబుతూ ఆమె చెవి పక్కన ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఏడుపు శబ్దం వినిపించగానే ఉలిక్కి పడినట్టు ఆమె భుజాలు పట్టి దూరం జరిపాడు రిషి. ఆమె కళ్ళు మంకిన పువ్వుల్లా మారిపోయాయి. ఆమె ముఖం ఎర్ర గులాబీ అయిపోయింది. ఆమె ముక్కు కొన ముద్ద మందారం రేకులా ఉంది. అతని రెండు చేతుల మధ్య ఆమె ముఖాన్ని బంధించి ఆమె చెంప మీద జారుతున్న కన్నీటిని బొటన వేలితో తుడుస్తూ, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అతను చాలా మామూలుగా అడిగినా సరే అతని స్వరంలో అతని ఆదుర్ద బయటపడిపోయింది. నువ్వు పెద్ద దొంగవి ఆ మాటకి తెల్లమొహం వేసి చూశాడు రిషి. ఆ విస్తుబోయి అడుగుతున్న అతనిని చూస్తూ, నువ్వు పెద్ద మోసగాడివి, అన్నీ అబద్ధాలే అవని కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తూనే చెబుతోంది.
ఆ తిక్కా నీకు, ఏం మాట్లాడుతున్నావు అని మతిపోయినట్టే అనిపిస్తోంది ఆమె మాటలకి అతనికి. ఎంత మోసం! ఆమె చేతుల్లో ముఖం దాచుకుంది. My God, ఇదిగో ఇలా చెప్పకుండా ఏడుస్తుంటే నాకెలా తెలుస్తుంది? ఆమె చేతిని పట్టి సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్లు అందించాడు రిషి. అప్పటికే ఆయాసంతో ఉన్న అవని నీళ్లు తీసుకుని గబగబా తాగింది. ఆ క్రమంలో కొన్ని నీళ్లు ఆమె మీద కూడా పడ్డాయి. అరే మెల్లిగా అంటూ ఆమె శరీరం మీద పడ్డ నీళ్ళని చేతులతో తుడుస్తుంటే అతని చేతులను నెట్టివేసింది అవని. అతను నిర్ఘాంతపోయినట్టు చూశాడు ఆమె వంక. నాతో ఎందుకు చెప్పలేదు? నేను అన్నా అంటున్నా ఎందుకు మాట్లాడలేదు? మళ్ళీ ఏడుస్తూ ముక్కు చీదింది అవని. ఉఫ్ గాడ్! అతను నిట్టూర్చాడు. అవని మాట్లాడడం ఆపలేదు. ఎప్పటికీ చెప్పకూడదని అనుకున్నావు కదా అసలు ఆ రోజు అంటున్న ఆమె చెంప మీద అతను ముద్దు పెట్టాడు. అవని మాటలు ఆపేసి అతని వైపు మొదట ఆశ్చర్యంగా చూసి ఆ తర్వాత గుర్రుగా చూసింది. అతని మీసాల చాటున నవ్వు దాచేశాడు. ఆమె రెండు చేతులను సున్నితంగా తన చేతులతో పట్టుకుని, మిస్సెస్ అవని ప్రవర, తమరి ప్రాబ్లం ఏంటో సెలవివ్వండి అని అంటున్న అతని మాటలకి ఆమె నేత్రాలు వెడల్పయ్యాయి. ముఖం విప్పార్చుకుని అతన్నే చూసింది. ఆమె బుగ్గ మీద చిటిక వేయడంతో ఉలిక్కిపడింది. అతను కళ్ళెగరేశాడు. పేరు బావుందే అంటున్న అతని భుజం మీద రెండు దెబ్బలు వేసింది. ఏయ్ తగులుతోంది అతను నవ్వు దాచుకుంటూ అన్నాడు. వెంటనే అతని మీదకి దూకినట్టుగా హత్తుకుంది అవని. ఎందుకు చెప్పలేదు నాకు? మళ్ళీ ఏడుపొచ్చేసింది ఆమెకి. అతని చొక్కా లోపలికి మెల్లిగా చేతిని పోనిచ్చి అతని గాయాన్ని తడుముతూ అడిగింది అవని. ఏం చెప్పాలి, దేని గురించి చెప్పాలి అని అడిగాడు ఆమె తలని నిమురుతూ. నాకు నీ మీద చాలా కోపం వస్తుంది. అయ్యో ఇంత పెద్ద గాయం, నీ పక్కన కూడా లేను నేను అని ఆమె మళ్ళీ ఏడ్చింది. హాస్పిటల్లో అలా ఒంటరిగా ఉన్నావా అసలు? నువ్వు వెళ్ళలేదు కదా ఎక్కడికి, ఎందుకు దాచావు? ఆ రోజు చెప్పాల్సింది కదా. అసలు ఆ సందీప్ని చంపేయాలి, మనిషైనా ఎలా చేశాడేలా అని అతడి మెడ చుట్టూ చేతులు వేసి అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది అవని. ఆమె తల వెనుక చెయ్యి వేసి మెల్లిగా నిమురుతూ మరొక్క చెయ్యి ఆమె చెంప మీద వేసి, అయిపోయింది కదా వదిలే అని అన్నాడు రిషి. అవని తల ఎత్తి అతని వంక చూసింది. వదిలేయడానికి ఇదేమైనా చిన్న విషయమా? ఉక్రోషంగా అడిగింది కళ్ళు తుడుచుకుంటూ. చెదిరిన ఆమె జుట్టుని సున్నితంగా సరిచేస్తూ, మన బ్యాడ్ టైం అది, లీవ్ it అని అన్నాడు అతను. అవని ఇంకేం మాట్లాడలేదు. ఎంత జరిగినా నువ్వెందుకు నాకు చెప్పలేదు? ఆ రోజు నేను నీతో చెప్పాను కదా సందీప్ వచ్చిన విషయం, అయినా నువ్వు బయటపడలేదు, అన్నీ అబద్ధాలే. అవని మళ్ళీ కన్నీరు కారుస్తోంది. అరే ముందు ఏడవడం ఆపేయ్ అన్నాడతను సీరియస్గా.
అదంతా నా వల్లే. ఆ సందీప్ ఇంతకు తెగిస్తాడని అసలు అనుకోలేదు. అతని నుంచి దూరం జరిగి చేతుల్లో ముఖం దాచుకుని తలని కిందకు దించేసుకుంది అవని. ఈడియట్, అందుకే నీతో చెప్పలేదు, నువ్విలా పిచ్చిగా ఆలోచిస్తావనే చెప్పలేదు అంటూ ఆమె తల మీద పొడిచాడు రిషి. ఇదే నిజం, ఇలారా ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు అతను. అయిపోయిన దానికి ఇప్పుడు ఏడవడం ఎందుకు? ముందు నువ్వు రీజన్ కాదు, అర్థమైందా? అదేమంత పెద్ద విషయం కాదు నాకు, అందుకే నీతో చెప్పలేదు అని అన్నాడు రిషి. అవని అతన్ని చూడలేదు, అలాగే ముఖం దించుకుని కూర్చుంది. పులిపిల్ల ఇలా ఏడవడం బాలేదు అన్నాడు అతను ఆమె గడ్డం పట్టి తల పైకి ఎత్తుతూ. అతని ముఖంలోకి చూసింది అవని. తను కోరుకున్న ప్రేమ, ప్రేమపూరితమైన ఆ చూపులు తన మీద చల్లగా కురుస్తున్నాయి. అతని చేతులను తీసుకుని తన చెంపల మీద పెట్టుకొని 2 క్షణాలు కళ్ళు మూసుకుంది. దీనికోసం ఇంత హడావుడిగా వచ్చావా? నేను ఇంకా ఏదో అనుకున్నా అని అంటున్న అతని మాటలకి ఉక్రోషంగా చూస్తూ చేతులు దూరం నెట్టేసింది. ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు రిషి. అయినా నువ్వు అబద్ధం చెప్పడంలో దిట్ట, ఎంత బాగా మాయమాటలు చెప్తావు అవని రుసరుసలాడుతోంది. నేనేం చేశాను అన్నాడు రిషి భుజాలు కదిలిస్తూ. అవని అలాగే కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చిరుకోపంగా చూసింది. ఆహా, ఏం చేశాను అని ఎంత చక్కగా అడుగుతున్నావో, హవ్వా ఎన్ని అబద్ధాలు అని నోటి మీద చేయి వేసుకుంది ఆశ్చర్యం ప్రదర్శిస్తూ. ఏయ్, ఎవరైనా వింటే నిజమే అనుకుంటారు, ఆపే ఇక అని అంటున్నా అతన్ని ఆపుతూ, నన్ను వెర్రిదాన్ని చేస్తున్నావు నువ్వు, ఇంకోసారి నీ మాటలు నమ్మను పో అంది. ఉఫ్, అతడు మరోసారి నిట్టూర్చి పెదవి విరిచాడు. అప్పటికీ నాకు అనుమానం వచ్చింది, ఇదేంటి అని కూడా అడిగాను. తమరేం చెప్పారో గుర్తు చేసుకున్నారా మహాశయ అని అవని కళ్ళు ఎగరేసింది. అతను తల వెనక వేళ్లతో దువ్వుకుంటూ ముఖం తిప్పేసుకున్నాడు. ఏం జరిగిందో చూద్దాం మనం కూడా. ఆ రాత్రి సుఖతీరాన అంచుల వరకు చేరిన ఇద్దరు ఒకరి కౌగిలిలో ఒకరు స్వాంతన పొందుతున్నారు. అతని వల్ల కలుగుతున్న ఆ చిన్న ఇబ్బందులు, ఆ తీయని వేదన తన ఇష్టంగా భరిస్తోంది. గాఢంగా నిద్రపోతున్న అతని వైపే తదేకంగా చూస్తూ సాగింది అవని. రిషి తన మనసు, తన పెదవులు ఎప్పుడూ పలవరించే పేరు. ఇప్పుడు తనవాడు. ఏ రోజైనా తను అనుకుందా? అప్రయత్నంగా నవ్వొచ్చేసింది ఆమె పెదవుల మీద. ఒత్తైన అతని నల్లని జుట్టు, అతని నుదురు అంతా చిందరవందరంగా పరుచుకుని ఉంది. మెత్తగా వెనక్కి తోసి అతని నుదుటిన ముద్దు పెట్టుకుంది. మెడ వరకు దుప్పట్లాక్కుని కాళ్ళు ముడుచుకుని మోకాళ్ళ మీద తల పెట్టుకుని అతని వైపే చూపులు అంటించేసింది అవని. లైట్ వెలుతురులో అతని ముఖం మరింత ప్రకాశవంతంగా కనబడుతోంది.
అతని కౌగిలిలో ప్రేమగా బందీ అయిపోవాలని ఎన్నిసార్లు అనుకుందో, ఎన్నో రోజులకి అది నిజమైపోయింది. అతని బాహువుల్లో ఇమిడిపోయి అతని ఛాతీ మీద తలపెట్టుకుని పడుకుంటే ఎంత హాయిగా ఉంటుందో తనకి. ఆమె చూపులు అప్రయత్నంగా అతని నడుము పైభాగం మీదకి చేరిపోయాయి. అక్కడ కనిపిస్తున్న గాఢమైన గుర్తుకి ఆమె కనులు తీక్షణతని సంతరించుకున్నాయి. సరిగ్గా కూర్చుని కాస్త ముందుకు వంగి మునివేళ్లతో ఆ గాయం తాలూకా మచ్చని తడిమింది అవని. అదేదో ఈ మధ్య అయ్యి మానిన గాయంలా కనిపిస్తోంది ఆమెకి. తన చేతులలో అవని లేకపోవడంతో మెలకువ వచ్చింది రిషికి. మెల్లిగా కళ్ళెత్తి చూశాడు. ఆమె కనిపించగానే అతని పెదవుల మీద నవ్వు. నిద్ర పట్టట్లేదా? ఆమెని కౌగిలిలోకి లాక్కుంటూ అడిగాడు. ఇదేంటి? ఆమె చూపులు అతని గాయం మీదనే ఉన్నాయి. అతను చూసుకుని క్షణకాలం ఉలిక్కిపడి అది బయటకి కనిపించనివ్వలేదు. అదెప్పుడో అయినట్టుంది అని అన్నాడు అదేమంత పెద్ద విషయం కానట్టు తీసివేస్తూ. ఎప్పుడో అంటే ఎప్పుడు? తల ఎత్తి అతని ముఖంలోకి చూసింది అవని. ఆమె కలవరపడుతున్నట్టు ఆమె కనుబొమ్మలు ముడుచుకుని కనిపించాయి. అదా, 1 year back ఎప్పుడో ఏదో చిన్న యాక్సిడెంట్. అతను అవలీలగా అబద్ధం చెప్పేశాడు. లేదు, అదేదో ఈ మధ్య అయినట్టుంది అంటూ అతని చేతులు విడిపించుకుని పట్టి పట్టి చూస్తూ మెల్లిగా తడిమింది అవని. అతని వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, నిజం చెప్పు, ఏమైంది? ఆమె ఇంకా అతని మాటలు నమ్మలేనట్టుగా అడిగింది. అరే నిజమే చెప్తున్నా, అబద్ధం చెప్తే నాకేం వస్తుంది చెప్పు. మళ్ళీ దగ్గరికి లాక్కున్నాడు ఆమెని. మరి నాకెలా లేదు కదా? ఆమె భుజం మీదున్న మచ్చని చూపిస్తూ అడిగింది అవని. నాకంటే ఏదో గ్లాస్ పీస్, నీకలా కాదుగా సులువుగా అబద్ధం చెప్పేశాడు. అంతేనా? అవని అడిగింది. అతను పెదవి విరిచాడు. హమ్మయ్యా అనుకున్నాడు. ఇంత పెద్దగా ఏమీ అలా అసలు, అమ్మో, అయినా నాకు ఇదివరకు కనిపించలేదే. అతని చేతి వేలని జుట్టులోకి పోనిచ్చి బుర్రగొక్కుంటూ అడిగింది అవని గుర్తు చేసుకుంటున్నట్టుగా. అబ్బా, నీకన్నీ అనుమానాలే, ఇంతకు ముందు కనిపించడానికి నువ్వేమైనా చూసావా? అతడు విసుక్కున్నాడు. తమరు ఎన్నిసార్లు ఫ్రీ షో చేయలేదు? అవని పెదవులు బిగించి కళ్ళు చిన్నవి చేసి చూసింది. ఏయ్ ఏయ్ అంటే దొంగలా చూస్తున్నావా నన్నే? కళ్ళు ఎగరేస్తూ అడిగాడు రిషి. చిచి లేదు, మామూలుగా నా ముందే ఉంటావు కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి మంచం దిగుతుంటే ఆమె చేతిని పట్టుకుని లాగాడు రిషి.
అయితే పట్టి పట్టి చూస్తున్నావన్నమాట ఆమె చెంప మీద అతను చెంపతో రాస్తూ అడిగాడు. చీ కాదు, నేను క్యాజువల్గా చూశాను అంతే. అవని ఆ టాపిక్ డైవర్ట్ చేయపోయి తను చూడలేదు అని వాదించడమే జీవిత లక్ష్యంగా పెట్టుకున్నట్టు మాట్లాడుతోంది. హే ఊరుకో, అబద్ధం చెప్తావెందుకు నాతో? అతను గారంగా అడుగుతుంటే. అబ్బా కాదంటుంటే అవని సిగ్గుతో ముఖం కందిపోయింది ఆమెకి. మరోసారి ప్రేమ యుద్ధానికి తెరతీశాడతను. అతని కౌగిలిలో ఇష్టంగా కరిగిపోయింది అవని ఆ విషయం మర్చిపోయి. ఇప్పుడు ప్రజెంట్లోకి రండి. డైవర్ట్ చేయడంలో ముందుంటావులే అటేటో చూస్తున్న అతని ముఖానికి చూడ్డానికి అతని ఒడిలోకి వంగిపోయింది అవని. ఆపుతావా ఇక? ఇదిగో ఇప్పుడిలా ఏడ్చి గోల చేస్తావనే సైడ్ చేశాను, అంతకు మించి దాయడానికి ఏం లేదు అన్నాడతను చాలా మామూలు విషయమైనట్టు. అబద్ధం అని నొక్కి పలికి మెల్లిగా అతని ఒడిలోకి చేరిపోయింది అవని. చెప్పు అతని జుట్టు చెరిపేస్తూ అడిగింది అవని. ఏం చెప్పాలి అన్నాడు రిషి అర్థం కానట్టు. అతని హృదయం మీద మెల్లిగా వేలిపెట్టి చూపిస్తూ, ఇక్కడేముందో చెప్పవయ్యా, నీ నోట్లో ముత్యాలు రాలవుగాని అవని మూతి తిప్పి దెప్పి పొడిచింది. కథ కొనసాగుతుంది. అవని రిషిల ప్రేమ ప్రయాణం ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. కొత్తగా వచ్చిన వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.